దివంగత Punjabi singer rapper Sidhu Moosewala family మరోసారి వార్తల్లో నిలిచింది. తాజాగా ఆయన తల్లి చరణ్ కౌర్ తన రెండవ బిడ్డకు జన్మనిచ్చింది. చండీగఢ్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ఈ ఫ్యామిలీ మరో బిడ్డకు తల్లిదండ్రులయ్యారు. ఈ క్రమంలో సిద్ధూ తండ్రి బాల్కౌర్ సింగ్ నవజాత కుమారుణ్ణి ఒడిలో పెట్టుకుని ఉన్న ఫోటోను సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేస్తూ వెల్లడించారు. ఈ విషయం తెలిసిన సిద్ధూ అభిమానులతో పాటు సన్నిహితులు సోషల్ మీడియాలో శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అయితే ఈ వయసులో ఆమె బిడ్డను కనడంపై చర్చ సాగుతోంది. ఎందుకంటే చరణ్ కౌర్ సాధారణంగా ఈ వయసులో బిడ్డను కనడం చాలా కష్టంతో కూడుకున్న విషయం.
మీకు సిద్ధు మూసేవాలే ఏ ప్రముఖ పంజాబీ సింగర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించినటువంటి ఒక గ్యాంగ్స్టర్ చేతిలో ఇతను చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఈ సిద్ధు మూసేవాలే తల్లిదండ్రులైనటువంటి యాభై ఐదు సంవత్సరాలైనటువంటి తల్లి, అదేవిధంగా అరవై సంవత్సరాలైనటువంటి తండ్రి మరి ఐవీఎఫ్ ద్వారా ఒక్కగోనొక్క కొడుకు ఈ సిద్ధు మూసేవాలా చనిపోయిన తర్వాత పిల్లల్ని కనాలనే కోరికతో, అంటే గవర్నమెంట్కి వితౌట్ ఎనీ ఇంటిమేషన్తో వీళ్ళు ఏం చేశారంటే ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఈ ఐవీఎఫ్ పద్ధతి ద్వారా ఒక బాబుని మళ్ళీ జన్మించడం జరిగింది. మరి ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది భారతదేశంలో ఇది సబబేనా? మరి చట్టాలు ఉన్నవి కదా, మరి ఈ చట్టాలు ఏం చేస్తున్నాయి? ఈ సిద్ధు మూసేవాళ్ళ తల్లిదండ్రులకు ఏమైనా చట్టాలకు అతీతంగా ఏమైనా ప్రత్యేక అధికారాలు ఇవ్వబడ్డాయి అంటే ఖచ్చితంగా కాదనే చెప్పాలి. ఈ అసిస్టెడ్ రీప్రొడక్టివ్ టెక్నాలజీ ఏదైతే రెగ్యులేషన్ యాక్ట్ ఉందో ఈ రెండు వేల ఇరవై ఒకటి చట్టం ప్రకారం సెక్షన్ ఇరవై ఒకటి ప్రకారం జి మరియు సబ్ క్లాస్ ఏలో ఏమైతే ఉంది అంటే ఇరవై ఒక సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వరకు మాత్రమే పిల్లలు కనడం సురక్షితం అనేది. దీనికి బిహైండ్ వాళ్ళు అంటే దీనికి మించి వాళ్ళు ఏదైనా సరే చట్ట వ్యతిరేక చర్యలు చేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి కోర్టు ద్వారా సంబంధిత సెక్షన్స్ ద్వారా కోర్టు ద్వారా వాళ్ళకి జరిమానా, అదేవిధంగా నేరం యొక్క గాఢత ప్రకారం వాళ్ళకి ఎవరైతే అంటే సంతానం పొందిన దంపతులు ఉన్నారో వాళ్ళకి ఫైన్ లేదా ప్రిజన్ వేయడం వల్ల వాళ్ళకి అంటే ఫైన్ are prison వేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఈ ఐవీఎఫ్ చట్ట వ్యతిరేకంగా ఉన్నటువంటి ఈ రెగ్యులేషన్ యాక్ట్ ట్వంటీ వన్ ప్రకారం మరి సెక్షన్ ట్వంటీ వన్ ఏం చేస్తుందయ్యా, మరి వీళ్ళు ఇవన్నీ చేస్తున్నారంటే వాళ్ళు ఖచ్చితంగా దురుద్దేశంతో చేసినప్పుడు ఏదైతే క్లినిక్ ఈ ఈ చర్యకు పాల్పడిందో ఆ క్లినిక్ యొక్క గుర్తింపును రద్దు చేయడమే కాకుండా ఎవరైతే ఈ క్లినిక్లో వాళ్ళకి ఐవీఎఫ్ ద్వారా అంటే ఐవీఎఫ్ చేయడానికి సిద్ధపడిన డాక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పూర్తిగా వాళ్ళ విధుల నుంచి అదేవిధంగా వాళ్ళని వైద్య వృత్తి నుంచి తీసేయడం జరుగుతుంది.
చరణ్ కౌర్ ఐవీఎఫ్ విధానంలో రెండో బిడ్డకు జన్మనిచ్చారు. అయితే పెద్ద వయసులో ఇలా పిల్లలను కనడం నిబంధనలకు విరుద్ధం కావడంతో ఈ విషయంపై వివరణ ఇవ్వాలంటూ పంజాబ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ వివరణ కోరింది. నోటీసులో అసిస్టెడ్ రీప్రొడక్టివ్ టెక్నాలజీ చట్టం రెండు వేల ఇరవై ఒకటి ప్రకారం ఐవీఎఫ్ పద్ధతి ద్వారా ట్రీట్మెంట్ పొందాలంటే మహిళ వయసు ఇరవై ఒకటి నుంచి యాభై సంవత్సరాలు ఉండాలని పేర్కొంది. మరోవైపు తనకు పుట్టిన రెండో బిడ్డ విషయంలో పంజాబ్ ప్రభుత్వం వేధిస్తోందని సిద్ధు మూసేవాలా తండ్రి బాల్కౌర్ సింగ్ ఆరోపించారు. ఐవీఎఫ్ ద్వారా పుట్టిన చిన్నారికి సంబంధించిన పత్రాలను అందించాలని పంజాబ్ ప్రభుత్వం కోరిందని తెలిపారు.